హలో అండి, welcome to my channel. ఎంతో టేస్టీగా మునక్కాయ ఎండు చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకొని టమోటాలు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకొని తొందరగా మగ్గుతుందండి. టమోటాలు మగ్గిపోయాక కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం కలుపుకున్నాక మీకు సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేను 2 స్పూన్స్ కారం యాడ్ చేశాను. 2 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోతుంది. కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ అలా ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నాక చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. తర్వాత కలుపుకుంటూ గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలని వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది మునక్కాయ ఎండు చేపల పులుసు. చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి అన్నంలో ఎండు చేపల పులుసు వేసుకొని తింటుంటే అదిరిపోతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ హెల్దీ రాగి పాలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా రాగి పిండి 2 స్పూన్స్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గడ్డలు రాకుండా కలుపుకోవాలి. తర్వాత కొంచెం బెల్లాన్ని దంచుకొని ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకొని కలుపుకుంటూ ఇలా చూపిస్తున్న విధంగా జావలాగా వచ్చే వరకు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పాలు పోసుకొని మరిగించుకోవాలి. పాలు బాయిల్ అయ్యాక పక్కన పెట్టేసుకొని ఒక గ్లాస్లో 2 స్పూన్స్ ఇందాక ప్రిపేర్ చేసుకున్న రాగి జావ వేసుకొని కొంచెం పాలు వేసుకోవాలి. పాలల్లో కలిసేలా ఒక 2 మినిట్స్ గడ్డలు రాకుండా కలుపుకోవాలి. తర్వాత మిగతా పాలు యాడ్ చేసుకోవాలి. చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోండి, నేను పలచగా చేసుకున్నాను. ఎవ్రీడే ఒక 1 వీక్ ఈ రాగి పాలు తాగి చూడండి, గర్ల్స్కి చాలా మంచిది, ఫుల్ ఐరన్ ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.